ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమస్వరూపులారా, వీరభద్ర మాస్టర్ గారి మీద ఒక వీడియో చేశాను. ఇప్పుడు అప్పారావు గారి గురించి చెప్తాను. పెద్దలు, గౌరవనీయులు అప్పారావు గారు. అప్పారావు గారికి కూడా ఎనభై సంవత్సరాలు. గత పది పది సంవత్సరాలుగా వారితో నాకు పరిచయం ఉంది, అనుబంధం ఉంది, స్నేహం ఉంది. వారు నన్ను చాలా అభిమానిస్తారు, నేను వారిని చాలా గౌరవిస్తాను. సాయితత్వంలో వారిని భీష్మాచార్యులుగా పిలుస్తుంటాం. వారు నన్ను అర్జునుడు అంటే మీరు భీష్ముడు సార్ అంటాను. సాయితత్వంలో వారికి తెలియని విషయాలు లేవు. సచ్చరిత్రలో వచ్చిన అనేక మంది సాయి భక్తుల ఇళ్లను ప్రత్యక్షంగా వెళ్ళి చూసి వచ్చారు. సచ్చరిత్రలో వచ్చిన అనేక ఊర్లను కూడా వారు ప్రత్యక్షంగా వెళ్ళి చూసి వచ్చారు. సాయిబాబాని వారు దత్తస్వరూపంగా భావిస్తారు. దత్తాత్రేయ స్వామి ఉపాసన కూడా చేస్తుంటారు. సాయితత్వాన్ని వీలైనంత వరకు ఆచరించాలి అని తపించే వ్యక్తి. సాయితత్వాన్ని, దాని గౌరవాన్ని సమాజంలో నిలబెట్టాలి అని కోరుకునే వ్యక్తి. అన్నదాన సేవాశ్రమం ఒకటి పెట్టి రాజమండ్రిలో చక్కగా అన్నదానం చేస్తూ చాలామందికి పేదలకు అన్నదానం చేస్తూ, చలికాలం కాలానుగుణంగా కొంతమందికి వస్త్రదానం చేస్తూ, దుప్పట్లు పంచుతూ, బాబా చూపించిన సేవా మార్గాన్ని కూడా ఆచరిస్తూ, అలాగే అనేక మంది భక్తులతో అనేక దత్తపీఠాలను దర్శిస్తూ, భక్తులను ముందు ఉండి నడిపిస్తూ, అనేకమైనటువంటి ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రాలకు భక్తులను తీసుకెళ్ళి, తనతో ఉన్న భక్తులను తీసుకెళ్ళి ఆ యొక్క క్షేత్ర మహిమను వారికి తెలియచెప్తూ, ఆధ్యాత్మిక మార్గంలో చాలామందిని నడిపిస్తూ, ఆదర్శప్రాయమైనటువంటి ఒక జీవితాన్ని జీవిస్తూ, సాయితత్వంలో ఒక పెద్ద మనిషిగా, ఒక గొప్ప వ్యక్తిగా, ఈనాడున్న సాయి భక్తులలో ఒక గొప్ప వ్యక్తిగా, సాయితత్వాన్ని ఖచ్చితంగా ఆచరించాలని తపన పడే వ్యక్తిగా, సాయితత్వం పలచనైపోతూ ఉంటే, సాయితత్వం కేవలం ప్రచార ఆర్భాటాలకే పరిమితం అయిపోతూ ఉంటే, సాయితత్వం సాయి బాబా గారి పేరు మీద గురువులు వెలుస్తూ బాబాగారి మార్గాన్ని కలుషితం చేస్తూ ఉంటే, జ్ఞానం ఒక ముక్క కూడా తెలియకుండానే సాయిబాబా భక్తులకు గురువులుగా తయారవ్వాలి అని ప్రయత్నం చేస్తున్న వారిని చూసినప్పుడు, లేదా బాబాగారి కార్యక్రమాల పేరుతో జరుగుతున్న విచిత్రమైనటువంటి పోకడను చూసినప్పుడు చాలా బాధపడుతూ అప్పుడప్పుడు ఫోన్ చేసి ఆయన బాధను వ్యక్తం చేస్తుంటారు. మీలాంటి వారితో పంచుకుంటే నాకు కాస్త మనశ్శాంతి కలుగుతుంది. కేవలం కార్యక్రమాల భక్తులు భక్తి మిగిలిపోతుంది, వేషాలు మిగిలిపోతున్నాయి, వేషధారులుగా మిగిలిపోతున్నారు. బాబా పేరు చెప్పి డబ్బులు వసూలు చేస్తూ సేవా కార్యక్రమాలు పెడుతూ గురువులుగా తయారవుతూ సాయితత్వాన్ని పక్కదారి పట్టించేస్తున్నారు. బాబాగారు ఇవన్నీ చెప్పారా? డ్యాన్సులు చేయమన్నారా? ఉత్సవాలు ఊరేగింపుల పేరుతోటి డబ్బులు వసూలు చేయమన్నారా? కేవలం వాటికే పరిమితమైపోతున్నారు. సాయి చెప్పినటువంటి జ్ఞాన మార్గం, భక్తి మార్గం సాధనలు చేసి నిరాడంబరంగా జీవిస్తూ భక్తులకు బాబాగారి మధ్యలో గురువుగా ఉండటం తప్పు, బాబాగారు దాన్ని అంగీకరించలేదు అని కానీ, విలువలతో జీవించాలని కానీ, సమాజంలో ఒక ఆదర్శవంతమైన జీవితాన్ని గడపాలని కానీ ఎవరు భావించట్లేదు. ఎలా పడితే అలా జీవిస్తూ కూడా గురువులుగా చలామణి కావాలని చూస్తూ ఉన్నారు. సచ్చరిత్రలో ఉన్నటువంటి జ్ఞానాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయట్లేదు. కేవలం పారాయణాలు పారాయణాలు చేసుకుంటూ పోతున్నారు. ఒకటి, రెండు, వంద, రెండు వందలు, ఎన్ని వందల సార్లు చదివినా దాంట్లో ఒక్క ముక్క అర్థం చేసుకొని ఆచరించేది లేకుండా పోతూ ఉంది. సాయితత్వం అంతా ఇలా అయిపోతుంది అని ఎప్పుడు విచారం వ్యక్తం చేస్తూ ఉంటారు. మేము వేమగిరి కార్యక్రమాలకు వెళ్ళిన ప్రతిసారి మా కార్యక్రమాలకు వారే అధ్యక్ష స్థానంలో కూర్చుంటారు. ఆ స్థానానికి వారు అన్ని విధాల సరిపోయే వ్యక్తిగా మేము భావిస్తూ ఉంటాం. నిండైన విగ్రహం, గంభీరమైనటువంటి వర్చస్సుతో, నిండైన జ్ఞానంతో, సహనంతో, ప్రేమతో, నిండుకుండలా తొనకుండా అన్నిటినీ అందరినీ సమన్వయపరుచుకుంటూ, పొరపాట్లు జరిగినా అది పొరపాటుగా ఎవరికీ తెలియకుండా చేస్తూ, ఎవరైనా తప్పుగా మాట్లాడినా దాని గురించి ఎత్తి చూపించకుండా చక్కగా దాటవేసి దాంట్లో ఉన్న మంచిని మాత్రమే చెబుతూ తన పెద్దరికానికి తనకు సరిపోయే విధంగా ప్రవర్తిస్తూ ఎవరు గౌరవించినా ఎవరు గౌరవించకపోయినా తనకు నిర్దేశించబడిన అధ్యక్షత కార్యక్రమాన్ని చక్కగా నిర్వర్తిస్తూ గంటలు గంటలు, మూడు రోజులంటే రోజుకు ఉదయం తొమ్మిదిన్నర నుంచి సాయంత్రం ఐదున్నర వరకు మూడు రోజుల పాటు ఎనభై సంవత్సరాల వయసున్న వ్యక్తి కుర్చీలో కదలకుండా కూర్చోవడం అనేది ఎంత కష్టం. చెప్పేవాడికి టైం కనపడదు, చెప్పేవాడికి నిద్ర రాదు, చెప్పేవాడికి బోరు కొట్టదు. కానీ పక్కన కూర్చొని అందరివి వింటూ అలసిపోకుండా, ఆవలింత కూడా రాకుండా, ముఖంలో విసుగు కనపడకుండా ఉత్సాహంగా ఉంటూ సత్సంగాలు అయిన తర్వాత దాంట్లో ఉన్న మంచిని తెలియచెప్తూ తన యొక్క భావాలను జ్ఞానాన్ని కూడా పంచుతూ ఆ కార్యక్రమానికి నిండుదనాన్ని తీసుకొచ్చి వేమగిరి కార్యక్రమాల్ని ఇన్ని సంవత్సరాలుగా అధ్యక్షుడిగా, రథసారథిగా నడిపించి మా అందరి హృదయాల్ని చూరగొన్నటువంటి పెద్దలు గౌరవనీయులు అప్పారావు గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సాయితత్వంలో తలపడిన పెద్ద మనుషులు చాలామంది ఉన్నారు సమాజంలో, కానీ వాళ్ళందరూ ఇంటికి పరిమితమై ఉన్నారు. మాస్టర్ గారు ఒక మాట అన్నాడని చెప్తారు, నాలుగు గోడ మధ్యలో ఉంటే అందరూ మహాత్ములే, నాలుగు గోడల మధ్యలో ఉంటే అందరూ మహాత్ములే. వారి గొప్పతనం తెలిసేది ఎప్పుడు? సమాజంలోకి వచ్చి పది మందితో కలిసి నడిచినప్పుడు వారి ద్వారా ఎదురయ్యే సమస్యల్ని వీరు ఎదుర్కొనే విధానాన్ని బట్టి వారి యొక్క సహనం, వారి యొక్క ప్రేమతత్వం, వారి యొక్క సమభావం, గౌరవం లభించినా అవమానం లభించినా దాన్ని సమదృష్టితో తీసుకుంటూ అందరినీ కలుపుకుంటూ నడిపించుకుంటూ మంచిని, సాయితత్వాన్ని పది మందికి అందజేసే ప్రయత్నంలో నిలబడ్డ వాళ్ళే పెద్ద మనుషులు, మహాత్ములు, గొప్పవాళ్ళుగా సమాజం చేత గుర్తించబడతారు. అలా గుర్తించబడిన వాళ్ళు మన అప్పారావు గారు కూడా ఒకరు. ఈ సందర్భంగా వారు అందిస్తున్నటువంటి సేవలకు సేవ సేవలకు సాయితత్వ ప్రచారానికి వారు చేస్తున్న కృషికి అభినందన తెలియచేస్తూ వారు నూరు సంవత్సరాలు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఇప్పుడున్నట్టుగానే ఉంటూ సాయితత్వ ప్రచారానికి వారి సర్వశక్తులను కూడా వినియోగిస్తూ సాయి సేవలో వారి జీవితాన్ని చరితార్థం చేసుకోవాలి. అలాగే మాలాంటి వారందరినీ కూడా ముందు ఉండి నడిపిస్తూ సూచనలు చేస్తూ ఆదర్శప్రాయంగా ఆదర్శప్రాయుడిగా సాయి మార్గంలో నిలబడాలని మనసారా కోరుకుంటూ వారికి ఈ వీడియోని అంకితం చేస్తున్నాను. సాయిరాం.